Hi friends, welcome to our channel. So పెద్దిని చూసినటువంటి RGV ఈ రకంగా ట్వీట్ వేశారు. సో RGV గారు వేసినటువంటి ట్వీట్ ఏంటో ఒకసారి నేను మీకు చదివి వినిపిస్తాను, అలాగే ఇక్కడ స్క్రీన్ షాట్ కూడా వేస్తాను. There is no doubt that Peddi will be the actual real game changer and Ram Charan doesn't look just global but he look universal. Peddi అనేది రియల్ గేమ్ చేంజర్ అనడానికి ఎటువంటి సందేహం లేదు. రామ్ చరణ్ గారి యొక్క లుక్స్ గ్లోబల్ కాదు, ఆయన లుక్స్ యూనివర్సల్ అని చెబుతూ, hey Buchibabu, not since Rajamouli I felt any director understood the true potential of Charan that more than you. For sure your film will hit a triple sixer. నాకు తెలిసి రాజమౌళి గారి తర్వాత రామ్ చరణ్ యొక్క ట్రూ పొటెన్షియల్ని అర్థం చేసుకుంది నువ్వేనేమో, నీకంటే ఎవరు బాగా అర్థం చేసుకోలేదు అనుకుంటా. ఖచ్చితంగా నీ సినిమా మూడు సిక్సర్లు కొడుతుంది, ఒక్క సిక్సర్లు కాదు మూడు సిక్సర్లు కొడుతుంది అని చెప్పేసి ఆయన ట్వీట్ వేయడం ప్రస్తుతం ఈ ట్వీట్ సోషల్ మీడియాని షేక్ చేస్తుంది. మీరు అనొచ్చు, రామ్ గోపాల్ వర్మ ఏంటన్నా మెగా ఫ్యామిలీ మీద ఎప్పుడు ఏడుస్తూనే ఉంటాడు అని చెప్పేసి. ఆయనకి ఎటకారము తెలుసు, ఎలివేషను తెలుసు. ఆయన ఫిలిం మేకింగ్ అవుట్డేటెడ్ అయిపోయి ఉండొచ్చు, ఆయన థాట్ ప్రాసెస్ అవుట్డేటెడ్ అయిపోయి ఉండొచ్చు, కానీ సినిమా మీద, ఒక ట్రూ సినిమా మీద, ఒక ట్రూ సినిమా లవర్ అయిన, ఒక ట్రూ సినిమా ఒక ఒక రేంజ్లో ఆయనకి అనిపిస్తే మనసుకి ముందుగానే, అంటే ముందుగానే ఒక గ్లిమ్స్ చూసి, నాకు తెలిసి చాలా తక్కువ సార్లు ఆయన రియాక్ట్ అవుతూ ఉంటాడు. అంటే సినిమా జస్ట్ ఒక గ్లిమ్స్ వచ్చింది, ఆ స్థాయిలో చాలా తక్కువ సినిమాలకైనా రెస్పాండ్ అవుతూ ఉంటారు. అంటే అర్థమైపోతుంది అంత పెద్ద ఇండియన్ లెజెండరీ ఫిలిం మేకర్కి ఖచ్చితంగా ఏదో ఒక పొటెన్షియల్ ఉంది అని చెప్పేసి. మనం ఎట్లా అయితే ఇప్పుడు దేశమంతా కూడా ఆ క్రికెట్ షాట్ని రీక్రియేట్ చేయడానికి బిజీ అయిపోయిందో, సో ఖచ్చితంగా అంత పెద్ద ఫిలిం మేకర్కి ఈ సినిమాలో ఉండే పొటెన్షియాలిటీ అర్థమైపోయి ఉంటుంది. దానికి తోడు జస్ట్ ఆ డైలాగ్లోనే ఎంత ఫిలాసఫీ ఉందనేది, ఆ ఫిలాసఫికల్ టచ్ ఆయన కనెక్ట్ అయ్యి ఉంటుంది. అలాగే ఆ మేకింగ్ అండ్ రామ్ చరణ్ గారి స్క్రీన్ ప్రెజెన్స్, బుచ్చి గారి మేకింగ్ అండ్ ఓవరాల్ ఆ గ్లిమ్స్ తాలూకు పొటెన్షియల్ ఏంటనేది ఆయనకి అర్థమైపోయింది. సో అందుకే ఈ రకంగా రామ్ చరణ్ గారి లుక్ గ్లోబల్ కాదు యూనివర్సల్ అని చెప్పి గ్లిమ్స్ స్థాయిలోనే ఆయన ఒక ముద్ర వేసేయడంతో ప్రస్తుతం ఈ ట్వీట్ సోషల్ మీడియాలో హల్చల్ అవుతుంది. జస్ట్ ఇంకా రాజమౌళి గారు వేయలేదు ట్వీట్, మరి ఆయన ఖచ్చితంగా చూసే ఉంటారు, కాల్ చేసి ఉంటారు. అంటే పబ్లిక్గా ట్వీట్ వేయకపోయినా ఖచ్చితంగా రామ్ చరణ్ గారితో అందరూ క్లోజ్గా ఉంటారు కాబట్టి ట్వీట్లు ఎక్కువగా వేసేది రామ్ గోపాల్ వర్మ గారు కాబట్టి ఆయన ట్వీట్ వేసారనమాట. జస్ట్ ఇందాకే ఆ ట్వీట్ సోషల్ మీడియా అండ్ ట్విట్టర్ హ్యాండిల్లో వేయడం జరిగింది. సో జస్ట్ ఇది జస్ట్ గ్లిమ్స్ తాలూకు రచ్చ మాత్రమే. ఒక్కసారి టీజరు, ఒక్కసారి ట్రైలర్ వచ్చిందంటే నెక్స్ట్ ఇంకో కంటెంట్ వచ్చిందంటే ఈ సినిమా మీద ఉన్నటువంటి ఇప్పుడే హైప్ పెరిగిపోయింది. ఇంకొక వీడియో కంటెంట్ వచ్చిందంటే ఈ సినిమా తాలూకు హైప్ రిలీజ్ నాటికి ఏ రేంజ్లో ఉంటుందో మీరు అసలు ఇమాజిన్ కూడా చేసుకోలేరు. నేను RGV గారు ఇప్పుడు ట్వీట్ చేశారు, నేను అంతకుముందు వీడియోలో చెప్పాను, Peddi is the real game changer అని చెప్పేసి. ఎందుకంటే మగధీర సినిమా చూసి అదే జానర్లో చాలా మంది సినిమాలు తీశారు, ఫెయిల్ అయ్యారు. రంగస్థలం చూసి అదే జానర్లో చాలా మంది సక్సెస్ అయ్యారు, ఫెయిల్ అయ్యారు. సేమ్ అలాగే పెద్ది అనేటువంటి సినిమా రిలీజ్ అయిన తర్వాత ప్రతి ఒక్కరు సేమ్ కైండ్ ఆఫ్ జానర్లో సినిమాలు తీస్తారు, దాన్నే గేమ్ చేంజింగ్ సినిమాలు అంటారు. అటువంటి గేమ్ చేంజింగ్ సినిమాలు తీసేవాడిని గేమ్ చేంజర్ అంటారు. సో ఇది పెద్ది అనేది real game changer. So Buchibabu, Ram Charan, they are both really true game changers after ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత. సో RGV గారి ఒపీనియన్, మీ అభిప్రాయం ఏంటి? కామెంట్స్లో కామెంట్ చేయండి, ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.